డ్రాగన్ ఫ్రూట్ ఒకప్పుడు ఏదో ఒక ప్రాంతంలో మాత్రమే పండేటువంటి పంట. ప్రస్తుత కాలంలోనైతే ప్రతి గ్రామంలో కూడా ఈ పంట సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కాట్రపల్లిలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు కత్తి యాకయ్య గారు ఇప్పుడే కొత్తగా ఈ పంట సాగు చేయడం అనేటువంటిది జరిగింది. ఎందుకోసం సాగు చేస్తున్నాడు, మరి ఏం ఆశిస్తున్నాడు అనేటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఎందుకు ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
అంటే మా అమ్మాయి యూట్యూబ్లో చూసింది అన్న, చూసి పంట జర వెరైటీగా ఉంది డాడీ, ఇది పెట్టాలి, పెడితే దీనివల్ల లాభాలు వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పి ఆలోచన చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మన దగ్గర పండుతుందా బిడ్డ అది అంటే మన మన ఏరియాలో కూడా వేస్తాను, బాగుంటే ఒకసారి మనం వేసి చూద్దాం అనే ఆలోచనతోటి మా పిల్లలు చెప్తే వేయడం జరిగిందన్న.
ఇంతకుముందు ఏ పంటలు పండించేది మీరు?
ఇంతకుముందు పత్తి పండించేది, మొక్కజొన్న అంతే, వేరే ఏం లేదు.
ఉమ్. ఇలాంటి పంటలు పండించేది. కానీ ఈసారి మాత్రం కొత్తగా డ్రాగన్ ఫ్రూట్ ఎట్లుంటుందో చూద్దాం అనుకున్నారు.
చూద్దామని ప్రయత్నం ఆలోచన చేద్దాం వేసినాము.
ఎంత భూమి మీది ఇది, మీ సాగు చేసినటువంటి భూమి?
ఇది ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం చేసింది ఇది ముప్పై ముప్పై గుంటలలో పెట్టిన.
ముప్పై గుంటలు. ఎంత ఈ పోలు వేయడానికి దీనికి ఎంత ఖర్చు వచ్చింది?
పోళ్ళకు దాదాపు ఒక ముప్పై గుంటలు అంటే కనీసం ఒక నాలుగు వందల పోలు పడ్డాయి.
నాలుగు వందల పోలు.
నాలుగు వందల పోలు పడ్డాయి. ఒక పోలు ఒకటి మూడు వందల రూపాయల చొప్పున వాళ్ళే వచ్చి నాటేసిపోయిండ్రు.
ఉమ్. ఇంత ఈ మొక్కలు ఎక్కడ తెచ్చిర్రు? ఎంతకు ఒక మొక్క తెచ్చిర్రు?
ఈ మన నర్సంపేట దగ్గర రామవరం అనేది ఒక విలేజ్ ఉన్నది, అక్కడ తోట ఉంది.
ఉమ్.
ఆ తోట దగ్గర పోయి రెండు మూడు సార్లు పోయి తిరిగి చూసిన, పండు టేస్ట్ చూసి ఆ పండు ఎట్లున్నది ఏం కదా అనేది చూసి, దాని రుచి బాగుంటేనే మన దగ్గర మన ఏరియాలో కదా, మరి ఎండకు తట్టుకునే శక్తి కూడా ఉండాలి మన దగ్గర ఎండలకు అని చూసి మన ఏరియాలో ఉన్న మొక్క పెట్టాలనే పెట్టినాం.
ఉమ్. అంటే ఈ ఫ్రూట్ అనేటువంటిది ఏ ఎలాంటి వాతావరణమైనా ఏదైనా కూడా తట్టుకునేటువంటి శక్తి ఉన్నటువంటిదే, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మీకు ఈ సాగు చేయాలనేటువంటి ఆలోచన రావడమే కాకుండా దీన్ని మొదలు కూడా పెట్టిర్రు. అంటే మొత్తం మీద ఇప్పటి వరకు ఎంత ఖర్చు వచ్చింది, ఎంత వస్తుందని మీరు అనుకుంటారు?
మేము ఇప్పటి వరకు అయితే ఒక నాలుగున్నర లక్షల దాకా పెట్టినాం.
ఉమ్.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఫస్ట్ టైం క్రాప్ వచ్చింది. ఫస్ట్ టైం ఫస్ట్ టైమే ఈ పోయిన సంవత్సరం పెట్టినాము.
క్రాప్ స్టార్ట్ అయింది. ఉమ్.
ఈ సంవత్సరం వచ్చేసి మ్యాక్సిమం ఒక ఎనభై నుంచి ఒక వన్ లాక్ దాకా రావచ్చు
ఏ ట్రెల్లిస్ విధానంలో చేస్తారు?
ఈ టెల్లిస్ విధానంలో అయితే.
ట్రెల్లిస్ విధానంలో అయితే ట్రెల్లిస్ విధానంలో ఇంకా మొ- ఎక్కువ మొక్కలు పట్టడం అనేటువంటిది ఇలాంటివి కూడా జరుగుతుంది.
పట్టు ఉంటుంది కాబట్టి అట్లా వస్తుంది. అదే పోల్ సిస్టంలో అంత రాదు, అంత రాదు, అంత ఇన్కమ్ రాదు.
అంత రాదు. ఉమ్.
టెల్లిస్లో మనకు ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఇన్కమ్ కూడా దాని తగ్గట్టు వస్తుంది.
దాని తగ్గట్టు ఉంటుంది. ఏమన్నా రోగాలు గుర్తించారా దీంట్లో?
దీంట్లో ఎండకు ఇట్లా కుళ్ళిపోయే రోగం వస్తుంది అన్న.
ఉమ్.
ఎందుకంటే మన వర్షాలు పడి పడి ఒకసారి ఎండ కొట్టింది అనుకో, ఈ ఏమైందంటే వాటర్ ఎక్కువ తీసుకుంటుంది మొక్క.
ఉమ్. ఉమ్.
దీనికి ఎప్పుడైనా వాటర్ అసలు ఇయ్యనే ఇవ్వద్దు. దీనికి వాటర్ ఇచ్చినాం అనుకో, మొక్క వాటర్ తీసుకున్నదంటే ఎండ కొట్టిందంటే ఆ వాటర్ అనేది ఇట్లా ఇట్లా అయిపోతుంది, ఇక ఆడ చిక్కయి ఇట్లా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్. కుళ్ళిపోయే పోతా ఇక ఆడికి కా- తీసేయాల్సిందే.
కాబట్టి తీసేయవలసింది.
అవును.
ఎందుకంటే దీనికి ఎండాకాలం వల్ల అసలే వాటర్ పెట్టొద్దు.
ఉమ్.
వాటర్ మామూలుగా ఏ కించు వాటర్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఈ తోటను.
వర్షాకాలంలో ఏం కదా వాటర్ బాగా పడితే
వర్షాకాలంలో కూడా ఏం కాదు, వర్షాకాలంలో ఎండ కూల్ ఉంటుంది కాబట్టి ఏం కాదు.
ఉమ్.
కానీ ఎండాకాలంలో వర్షాలు పడితే మాత్రం కుళ్ళిపోయే అవకాశం చాలా ఉంటుంది.
కుళ్ళిపోయే అవకాశం. అంటే ఇంతవరకు అయితే ఏం రోగాలు గుర్తించి రాలేదు, మీరు గుర్తించలేదు.
అంతే, రాలేదు. ఎందుకంటే మనం వస్తే ఎప్పుడు మనం అది అది వచ్చింది అనుకో ఎమ్మటే మనం చూసుకొని సాపి అనేది కలిపి కొట్టుకోవాలి.
ఏ మందు?
సాపి పొడి కలిపి
సాయిపొడి కలుపుతారు. అంటే సేంద్రియ పద్ధతిలో అయితే ఎక్కువ కాలం ఉండేటువంటి అవకాశం ఉంటుంది కదా ఈ పంట.
అది సేంద్రియ పద్ధతి అంటే మనం పశువుల ఎరువు పెట్టుకుంటే తొందరగా చాలా రోజులు ఉండే అవకాశం ఉంటుంది.
ఉమ్. అంటే మొత్తం మీద మీరు ఈ పోలు వేయడం కానీ, మొక్కలు పెట్టడం కానీ, డ్రిప్ వేయడం కానీ మొత్తం మీద మీకు నాలుగున్నర లక్షలు వచ్చింది.
నాలుగున్నర లక్షలు వచ్చింది.
అంటే ఈ నాలుగున్నర లక్షలు అంటే ఇంచుమించు ఈ పంట కూడా మంచిగా చూసుకుంటే ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ పాటు
ఎక్కువనే ఉంటుంది, పది ఇరవై ఏళ్ళ దాకా ఉంటుంది. మనం మెయింటెనెన్స్ బట్టి ఇరవై ముప్పై ఏళ్ళ బట్టి ముప్పై ఏళ్ళ దాకా ఉంటుంది.
ఉమ్, మన మెయింటెనెన్స్ బట్టి ఎంత ఉంటే అంత, అంటే అంతకాలం ఉండేటువంటి పంట కాబట్టి కొంచెం గట్టి పోలు వేయడం నాటిది గట్టి.
ఉంటుంది. ఈ సిమెంట్ పోళ్ళు చాలా వరకు ఎత్తాను. కానీ నేను నేను ఎంచుకునేది అంటే సిమెంట్ పోళ్ళు ఒక నాలుగైదు ఏళ్ళు పోయిందంటే అది పిచ్చలుగా ఊడిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సరే మనం మన చేతిలో మనం చేసుకోవచ్చు అనేది ఉద్దేశంతో ఈ రాడ్స్ ట్వెల్వ్ మన సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ తెప్పించిన, ఆ గట్టి రాడ్స్ తెప్పించి బైండింగ్ టాటా వైర్ మొత్తం మొత్తం టాటా వైరే వాడిన.
మంచి గట్టిగా.
ఇక టాటా వైర్ తోటే మొత్తం బైండింగ్ మొత్తం కొట్టి పడేసిన కథం లాగేసి కనీసం మ్యాక్సిమం మనకు ఇరవై ముప్పై ఏళ్ళ దాకా కూడా ఆ వైరు పోదు, అది రాడ్ పోదు.
ఉమ్. క్రాప్ స్టార్ట్ అయింది కదా, మొట్టమొదటిసారి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది?
ఫస్ట్ టైము కింట వచ్చింది ఫస్ట్ టైం, సెకండ్ రెండు క్వింటాలు.
ఒక క్వింటా. ఉమ్.
స్టెప్ బై స్టెప్ తాప కింద పెరుగుతూనే ఉన్నది. తగ్గ
అంటే ఎన్ని రోజులకు ఒకసారి క్రాప్ వస్తుంది నీకు?
ఈ ఫ్లవరింగ్ వచ్చిందంటే ఫార్టీ డేస్లో పండు వస్తుంది.
ఫార్టీ డేస్లో పండు వస్తుంది.
ఆ పండు వచ్చే ఇంకొక వారం రోజులకు పండు పండుద్ది అనేసరికి మళ్ళా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది.
అంటే నువ్వు ముప్పై గుంటలలో ఇప్పటి వరకు మొట్టమొదటిసారిగా మూడు క్వింటాల వరకు అమ్మినవు, నాలుగు క్వింటాల వరకు అమ్మినవు.
ఆ మూడు నాలుగు క్వింటాల దాకా అమ్మొచ్చు అమ్మినాం. ఇంకా మన మ్యాక్సిమం చెప్పిన ఇందాక ఓ అరవై డెబ్బై వేల దాకా రావచ్చు.
ఎంత వచ్చినాయి డబ్బులు? అరవై డెబ్బై వేలు అంతే. అంటే పై ఇక మీదట ఈ సంవత్సరం అంటే పెట్టుబడులు పెట్టినావు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక ముందు రోజులలో ఎలాంటి పెట్టుబడి ఉండదు కాబట్టి ఎంత వచ్చినా నీకు ఆదాయమే.
ఉండదు ఆదాయం.
ఒక సంవత్సరంలో ఎంత సంపాదిస్తా అనుకుంటాను నువ్వు ఒక సీజన్?
ఒక సంవత్సరం అంటే ఒక సీజన్లో మ్యాక్సిమం మనం ఇప్పుడు ముందు ముందు జరుగుతుంటే కనీసం ఒక లక్షలలోనే ఉంటుంది. ఇక అందాజుగా లక్ష నుంచి రెండు లక్షల దాకా సంపాదించుకోవచ్చు అవకాశం ఉంటుంది సీజన్లో.
అందాది ఎంత అనుకుంటాను ఒక సీజన్లో? ఇట్లా పది పదిహేను ఏళ్ళ పాటు సంపాదించుకున్నా కూడా మామూలుగా మనం కొంత నిర్లక్ష్యము అదో ఇదో అయినా కూడా ఒక పదిహేను ఏళ్ళు ఉన్నా కూడా ఎంతో కొంత లాభం అన్నట్టు.
లాభమే ఉంటుంది అన్న, చేసుకుంటే లాభం ఉంటుంది.
ఎలాంటి ఉమ్.
కానీ వర్క్ దాని తగ్గట్టు వర్క్ కూడా ఉంటుంది.
ఇంక ఇప్పుడు గ్రామాల్లో కూడా కోతుల బెడద అనేది తీవ్రం అయిపోయింది. ఈ కోతుల బెడదతోటి కూడా కొంతమంది పండించేటువంటి అవకాశ పనులను కానీ పండించలేరు.
బాగా అయిపోయింది. అంటే దీనికి సర్వసామాన్యంగా కోతులు అయితే ఇప్పుడు మా దగ్గర ఇంతవరకు టచ్ చేయలేదన్న.
ఈ పంటకు వస్తాయి ఆ కోతులు, ముళ్ళు ఉంటాయి కదా.
ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటుంది కాబట్టి కోత సడన్గా వచ్చి పట్టుకోలేదు.
ఉమ్.
ఇప్పుడు వేరే చెట్టు మీద పోయినట్టుగా దీనికి రాలేదు, కోతి రాలేదు.
రాలేదు.
మొత్తం మీదనైతే ఈ పంట సాగు మీకు ఎలా ఏమనిపిస్తుంది?
సరే, ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులలో, ఈ కోతుల పరిస్థితులలో మాత్రం ఇదే బాగానే అనిపిస్తుంది నాకు.
కోతుల పరిస్థితులలో ఈ పంట
వేరే ఏం పంటలు పెట్టినా కూడా దక్కనిత్తలేవు కోతులు.
దక్కనియదు. అంటే మిగతా ఏదైనా పంటల కూరగాయలు కానీ ఇలాంటివి సాగు చేయలేదా ఇంతకుముందు?
ఇప్పుడు కూడా కూరగాయలు సాగు చేస్తున్నా.
చేస్తాను.
టమాటా పెడతా, బీరకాయ పెడుతున్నా.
వాటికి ఎట్లున్నది కోతుల బెడద?
వాటికి కంపల్సరీ అవి ఆగాయి అన్న, వాళ్ళకు కోతులు వస్తాయి.
వాళ్ళకి వస్తాయి. ఈ
వచ్చినాయంటే అవి ఆగం చేసి పోవాల్సిందే.
అంటే ముఖ్యంగా నువ్వు దీంతో లాభాలు వస్తాయని పెట్టినవా, కోతుల బెడద తప్పించుకోవడానికైనా?
లాభాలు వస్తాయనే పెట్టిన.
కోతుల బెడద కూడా సెకండ్ అది.
సెకండ్ టైం అది కానీ లాభాల లాభాల కోసమే కదన్న మనం చేసేది.
ఉమ్. మొత్తం మీద ఒక సీజన్లో ఒక లక్ష వరకే అంచనా వేసుకుంటాను.
ఇప్పుడు ఈ మూమెంట్లో ఇక ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది, రావచ్చు, కానీ తగ్గనది తగ్గదు.
ఉమ్. ఇంకెక్కువ వచ్చినా రావచ్చు, కానీ ముప్పై గుంటలలో సంవత్సరానికి లక్ష. ఓకే, ఇదండి పరిస్థితి. తను పెట్టినటువంటి పెట్టుబడి మొదటి సంవత్సరానికి పోగా మిగతా వచ్చేటువంటి రోజుల్లో మొత్తం తనకు మిగిలేటువంటి లాభాలేనని రైతు యాకయ్య గారు చెబుతున్నారు.